హలో ఆల్ వాట్సాప్ అందరికీ నమస్కారం. నేను మీ Satvik and welcome to my YouTube channel. So నిన్న దర్శనం అయితే అయిపోయింది కదా. ఈసారి మేము పైన ఒకటే ఒక టెంపుల్ ఉంటుంది జపాలి అని చెప్పేసి. నాకు చాలా అంటే చాలా ఇష్టం ఆ టెంపుల్, చాలా మంచి ప్లేస్ ఉంటుంది. సో ఇప్పుడైతే ఆ టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాం. మేము ఇక్కడ వచ్చేసి బస్ అయితే ఎక్కాము. మనకి పైన తిరుమలలో బస్సెస్ తిరుగుతూ ఉంటాయి. లైక్ ఇక్కడ మొత్తం 6-7 ప్లేసెస్ ఉంటాయి. ఆకాశగంగా, శ్రీవారి పాదాలు ఇవన్నీ చెప్పేసి ప్లేసెస్ని కవర్ చేస్తుంటాయి. సో ఆ ప్లేసెస్లలో మేము ఓన్లీ జపాలి వెళ్తున్నాం. జపాలి వెళ్ళేసి నెక్స్ట్ శ్రీకాళహస్తి అని మా ప్లాన్. సో ప్రజెంట్ అయితే జపాలి వెళ్తున్నాం. మీకు బడ్జెట్ వీడియో అనేది దీని తర్వాతనైతే మళ్ళీ రిలీజ్ చేస్తాను. ఇక్కడ ప్లేసెస్ ఏమేమి ప్లేసెస్ తిరగాలి అవి ఇవి అని చెప్పేసి అది సపరేట్ మీకు ఒక వీడియో ఇస్తాను. Places to cover, places to stay ఎక్కడ అని చెప్పేసి. ఎట్ ప్రజెంట్ అయితే మేము బస్ ఎక్కేసి రెడీగా ఉన్నాం జపాలి వెళ్ళడానికి. చలో let's go. So present అయితే మేము జపాలి దగ్గర దిగేసాం. జపాలికి 30 రూపీస్ అయితే టికెట్ ఉంటుంది మన బస్ స్టాండ్ నుంచి. వేరే ప్లేసెస్కి అయితే 60 రూపీస్, 60 రూపీస్ ఉంటుంది. 75 rupees one trip, up and down కలిపి 120 రూపీస్. మేము ఒట్టి జపాలి ఒకటే తీసుకున్నాం 30 రూపీస్. అదిగోండి అక్కడ కనిపిస్తుంది కదా ఎంట్రన్స్. చలో let's go. So మనకి స్టార్టింగ్లోనైతే అప్ హిల్ అయితే ఉంటుంది, ఇప్పుడు కొంచెం డౌన్ హిల్ ఉంటుంది. సో ఇలా డౌన్ హిల్ వెళ్ళాక మనకి Japali టెంపుల్ అయితే కనిపిస్తుంది. We have to walk for around some ఒక 5 to 10 minutes అలా నడిస్తే మనకైతే Japali Theertham అయితే కనిపిస్తుంది.
வைத்திய ஓட்டில கண்டிப்பா அடிச்சு போடுவேன்.
ఈరోజు అయితే సూర్య భగవానుడు ఘోరంగా ఉన్నాడు, బీభత్సంగా ఎండ ఉన్నది ఈరోజు మాత్రం
ஏ நில்லுங்கிறேன்.
ఫుల్.
வைத்தியே நீ போயிட்டே இருக்க.
మనకి దారి పొంటునైతే ఇట్లా మామిడికాయలు, జామకాయలు, దోసకాయలు అండ్ బటర్ మిల్క్ పెట్టేసి కూడా అమ్ముతుంటారు.
வேலை வெயிட் பண்ணு.
బేసికల్లీ లోపలికి వస్తుంటే మనకైతే సిగ్నల్ అయితే ఉండదు. Better to carry cash. చూసుకోండి.
இதுவே எங்க எத்தனை பேரா?
ఎయిర్టెల్ ఎట్ ప్రజెంట్ ఎయిర్టెల్ అయితే వస్తున్నది.
எங்க நீயா?
ఓ గాంధీ తాత లాస్ట్ టైం కూడా వచ్చినప్పుడు తాత ఉండే, ఈ టైం కూడా వచ్చినప్పుడు కూడా తాత ఉన్నాడు.
6 பேர் இருக்கீங்களா? அதான் கை பிடிச்சிங்க ஒவ்வொருத்தர். வைத்தியே நீ ஏன் கை பிடி?
మనం నడుచుకుంటూ పోతే చూడవచ్చు పక్కన అటు ఇటు ఎంత దట్టమైన అడవి ఉన్నదో మొత్తం. ఇదంతా అడవి, ఇటు కూడా అడవి, ఇదిగోండి మొత్తం అడవి. ముందర పోవాలి, అక్కడ దాకా వెళ్ళాలి. అక్కడికి వెళ్ళాక రైట్ టర్న్ తీసుకోగానే మనకి జపాలి ఉంటుంది. ఆల్మోస్ట్ నాకు తెలిసి ఒక హాఫ్ కిలోమీటర్ అయితే ఈజీగానే ఉంటుంది మనకి జపాలి. మనం లోపలికి వస్తే చూడొచ్చు మొత్తం చెట్లు అయితే ఎంత పొడవు ఉంటాయో పై దాకా. ఇదిగోండి చుట్టూ సరౌండింగ్స్.
सगळे आहेत आपल्या मागे
ముంగట కనిపిస్తుంది చెట్టు చూడండి ఎంత పెద్ద ఉందో, మొత్తం అక్కడికి వెళ్ళి అక్కడ దాకా మొత్తం అంతటా కవర్ అయి ఉన్నది. వన్ ఆఫ్ the crazy. అన్ని చెట్లు చూడండి ఎంత పెద్ద ఉన్నాయి. అండ్ ఇంకో ఇక్కడికి వెళ్ళి అయితే మనకి చిన్న వాగు కూడా పోతున్నది. అదిగోండి ఎంత క్రేజీ, మంచి వాటర్ సౌండ్ అయితే మస్తు వస్తుంది ఇక్కడ కూర్చొని వింటూ ఉంటే ఎంత బాగుందో. అదిగోండి అదిగో కనిపిస్తుంది కదా మీకు, ఇలా అలా స్టార్ట్ అయ్యి అలా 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 వెళ్తున్నారు. అదిగోండి. సో మనం వాక్ చేసుకుంటే ఒక 10 minutes దూరంలోకి వచ్చేస్తేనే మనకి ఇదిగోండి జపాలి టెంపుల్ అయితే కనిపిస్తుంది. ముందర ఉన్నది కదా టెంపుల్. ఇక టెంపుల్ లెఫ్ట్ సైడ్లోనే మనకైతే దగ్గర ఒక చిన్న చిన్న షాప్స్ ఉంటాయి, where we can buy like ఏమంటారు తాళ్ళు కానీ కీచైన్స్ కానీ, అలాగే దేవునికి సమర్పించాలనుకుంటే కొబ్బరికాయలు, ఫ్లాగ్స్ ఇట్లా చాలానే ఉన్నాయి ఇక్కడ. ఇక్కడైతే మనకు ఒక తీర్థం ఉన్నది. ఇదిగోండి ఇక్కడ మొత్తం 3 తీర్థాలు ఉంటాయి అంటారు. ఇది ఒక తీర్థం, గుడి వెనకాల ఒక తీర్థం ఉంటుంది, అండ్ పైకి వెళ్తే ఇంకొక తీర్థం ఉంటుంది. మొత్తం 3 తీర్థాలు ఉంటాయి మనకి ఇక్కడ. సో ప్రజెంట్ అయితే మనం టెంపుల్ లోపలికి వెళ్ళి దర్శనం అయితే చేసుకుని వద్దాం. టెంపుల్ లోపలికి అయితే ఫోటోగ్రఫీ is not అలో, బయటికి వెళ్ళి మనం వీడియోస్ తీసుకొని రావాలి. సో మనకి ఇక్కడ చెట్టుకి చూస్తామండి, మొత్తం వినాయకుడి షేప్లో మనకి ఇక్కడ కనిపిస్తుంది కదా. అదిగోండి పైన తొండం అట్లా. సో న్యాచురల్గా ఫామ్ అయింది అన్నట్టు ఇది ఇక్కడ. అదిగోండి జపాలి టెంపుల్. జై శ్రీరామ్. చలో టెంపుల్ లోపలికి అయితే వెళ్దాం మనం. సో టెంపుల్లో దర్శనం అయితే చేసుకున్నాం మనం. టెంపుల్ బ్యాక్ సైడ్ వస్తే మనకు ఒక తీర్థం అయితే ఉంటుంది. టెంపుల్ ముందట ఉన్నది రామతీర్థం. టెంపుల్ ఏమంటారు బ్యాక్ సైడ్ వెళ్తే సీత తీర్థం ఉంటుంది. ఒక చిన్న బ్రిడ్జ్ క్రాసింగ్ అవుతున్నది. ఇదిగోండి జస్ట్ ఇలా చిన్న బ్రిడ్జ్ క్రాస్ చేసుకొని నడుస్తూ ఉంటే అదిగో అక్కడ ఆ పైన ఉంటుంది సీతా తీర్థం. కానీ బాగుంటుంది వ్యూ మాత్రం. అక్కడికి వెళ్ళి మనకు పైకి ఎక్కాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది, ఎందుకంటే ఇక్కడ స్టెప్స్ అయితే ఏం లేవు, మట్టి ఇలా రూట్స్ ఉంటాయి. ఆ రూట్స్ని పట్టుకొని మెల్లగా పైకి ఎక్కాలి, జారితే మాత్రం కథమే.
ఇది సీత తీర్థం. లాస్ట్ టైం ఇక్కడ కూర్చున్నాం,
లాస్ట్ టైం వాటర్ ఇట్లా బాగానే.
ఇప్పుడు బాగున్నాయి కొంచెం.
అరే లాస్ట్
సో ఇక్కడ మనకైతే సీత తీర్థం కనిపిస్తుంది. అక్కడికి వెళ్ళి
ఆడ జూనియర్ ఎన్టీఆర్ ఇంకా టైగర్ వేసుకుంటే
కాళ్ళు పెడితే చల్లగా ఉంటుంది ఇక్కడికి వెళ్ళి. చెప్పరా. ఇక్కడ మనకి పెడిక్యూర్ అయితే జరుగుతుంది, ఇలా కాళ్ళు ఇందులో పెడితే. సో మేము ఇక్కడ సీతా తీర్థం దగ్గర అయితే ఫొటోస్ దిగేసాం కొన్ని. దిగేసి ఇప్పుడు కిందికి వెళ్తున్నాం. కొంచెం టఫ్గానే ఉంది కానీ చూసుకొని దిగాలి. మా వాళ్ళు అక్కడ దిగేసి వెళ్ళిపోయారు కూడా. కానీ వెనక వ్యూ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఒక్కళ్ళు మాత్రం రాకండి, ఎందుకంటే ఇక్కడ కొంచెం కోతులు అవి ఇవన్నీ ఉన్నాయి. మీరు ఎవరైనా ఫ్రెండ్స్ గ్యాంగ్ కానీ వస్తే మంచిగా ఇక్కడికి వచ్చి ఫొటోస్ దిగొచ్చు, చాలా బాగా ఎంజాయ్ చేయవచ్చు. జై శ్రీరామ్. అదిగో ముందట అదే మనకు కనిపిస్తుంది కదా టెంపుల్, అదే జపాలి టెంపుల్. టెంపుల్ బ్యాక్ సైడే మనకి తీర్థం అయితే ఉంటుంది. ఆ తీర్థంలోకి వాటర్ అయితే కొండ మీదకి వెళ్ళి వస్తున్నాయి మొత్తం. అక్కడికి వెళ్ళి దూరంకి వెళ్ళి మనకేమంటారు ఒక చిన్న వాటర్ ఫ్లో అయితే మనకు అది కూడా కనిపిస్తూ ఉంటుంది. Bridge crossing. So మేమైతే జపాలి అయితే చూసేసాము. ఇప్పుడు జపాలి నుంచి we are heading back. మళ్ళీ మెయిన్ రోడ్ దగ్గరికి వెళ్ళి బస్సు దొరకబట్టుకొని వెళ్ళాలి. The last bus will be at 6 o'clock. అట మా వాళ్ళు ఆల్రెడీ కొంచెం ముందుకు వెళ్ళి ఉన్నారు. So waiting. So మేమైతే రిటర్న్ అయితే వచ్చేసాం చాలా దూరం వరకు. నాకు తెలిసి ఒక హాఫ్ డిస్టెన్స్ అయితే వచ్చేసాము. ఇంకా హాఫ్ డిస్టెన్స్ అయితే కవర్ చేయాలి. ఈవినింగ్ టైంలో వస్తే మాత్రము సన్సెట్ చాలా బాగుంది. కొంచెం ముందు వస్తే మీరు మంచి ఇక్కడ ఉండి ఫోటోలు దిగిపోవచ్చు. అండ్ ఇంకొక థింగ్ ఏంటంటే 6 o'clock వచ్చేసి last bus. If you are coming by private vehicles మీరు ఉండొచ్చు, కానీ ఒకవేళ మనం ఆర్టీసీ ద్వారా వస్తే 6 o'clock అయితే లాస్ట్ బస్. దగ్గర దాకా అయితే వచ్చేసాము. ఇక్కడికి వెళ్ళి మొత్తం డౌన్, ముందడికి వెళ్తే రోడ్డుగా అంతే, జస్ట్ ఒక 5 minutes.
సో మేమైతే జపాలి చూసేసుకున్నాం. జపాలి చూసేసుకొని రిటర్న్ తిరుమలకి అయితే స్టార్ట్ అవుతున్నాం. ఇక్కడికి వెళ్ళి ఒక 10-15 మినిట్స్లోనైతే వెళ్ళిపోవచ్చు మనం తిరుమలకి. ఘాట్ రోడ్ అయితే స్టార్ట్ అయిపోయింది. చలో let's go. So మేమైతే Japali Theertham కంప్లీట్ చేసుకుని వచ్చేసాం. మేము morning return ticket bus ticket తీసుకున్నాం కాబట్టి మాకు ఇప్పుడు తక్కువ పడింది. ఒకవేళ అప్ అండ్ డౌన్, ఒకవేళ ఉట్టి I mean one way తీసుకుంటే 110 రూపీస్ అవుతుంది. అప్ అండ్ డౌన్కి అప్ అండ్ డౌన్కి 200 రూపీస్, అంటే 20 రూపీస్ మనకి తక్కువ అవుతుంది.
200 రూపీస్.
ఈవెన్ ఆర్డినరీలో కూడా సేమ్, ఆర్డినరీ వచ్చేసి 90 rupees only down. Up and down తీసుకుంటే మనకి 160 రూపీస్ అయితే పడుతుంది. అది ఇక్కడ ఫేర్ రేట్. జస్ట్ ఎక్కేసి వెయిట్ చేస్తున్నాం. మేము కిందికి వెళ్ళేసి అక్కడికి వెళ్ళి మేము శ్రీకాళహస్తి టెంపుల్కి అయితే వెళ్తాము. సో అది ప్రజెంట్ అయితే ప్లాన్. ఇప్పుడు కిందికి వెళ్ళేసి బస్ స్టాండ్లోకి వెళ్ళి బస్ చేంజ్ చేసి అయిపోయి కాళహస్తి టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకొని మళ్ళీ back to Tirupati. Time already 5:30 అవుతుంది. సో కిందికి పోయేసరికి 6:30, టెంపుల్కి పోయేసరికి 7:30, దర్శనం అయిపోయేసరికి 8:30, మనం వచ్చేసరికి 9:30, తినేసరికి 10:30, పడుకునేసరికి 11:30 అయిపోయి.
బస్సు చూపి.
సో మేము ఏమంటారు పైన జపాలి చూసుకొని కిందికి వచ్చేసాం. ప్రజెంట్ అయితే కాల్ బైక్ రెంటల్స్ అయితే మనకు ఉంటుంది. ఇది ఎక్కడ అంటే ఎగ్జాక్ట్ అపోజిట్ ఆఫ్ శ్రీనివాసం కాంప్లెక్స్కి మీరు రోడ్ క్రాస్ చేసి రాగానే మీకు ఇక్కడ దొరుకుతుంది. ఈవెన్ మీకు ఇక్కడ కనిపిస్తున్న నెంబర్స్ ఉన్నాయి కదా, టేక్ ఏ స్క్రీన్ షాట్, వీళ్ళకి కాల్ చేయండి. వాళ్ళు వెంటనే రెస్పాండ్ అవుతారు. విత్ ఇన్ 10 to 15 మినిట్స్లో. కాగానే మేము ఇక్కడికి వచ్చేసి 2 బైక్స్ తీసుకుంటున్నాం. సో మన బైక్ తీసుకోవాలనుకుంటే 24 అవర్స్లో 24 అవర్స్కి 500 రూపీస్ అయితే ఉంటుంది. ఇక్కడ మనం వీళ్ళకైతే పేమెంట్ చేయాలి. అక్కడైతే అదిగో బైక్స్ ఉన్నాయి మనకి. ఇప్పుడు నేను బైక్స్ చూపిస్తాను, ఒక నిమిషం. సో ఇక్కడ మనకి ఇదిగోండి, ఇది ఒక బైక్ ఉన్నది. అండ్ ఇక్కడ ఈ బైక్ ఉన్నది. ఈవెన్ they have ఏమంటారు RTR 200 కూడా ఉన్నాయి. అదిగోండి, ఆల్మోస్ట్ మనకైతే ఇక్కడ వెహికల్స్ ఉన్నాయి. సో వీళ్ళకి కాల్ చేస్తే వీళ్ళు మనకి అవైలబిలిటీ ఏంటిది అని చెప్పేసి చెప్తారు. దాన్ని బట్టి మనం తీసుకోవచ్చు అన్నట్టు వెహికల్స్. సో మన బైక్స్ అయితే మీకు చూపించాను కదా. అడ్వాన్స్ అయితే మనకి 1400 రూపీస్ అయితే తీసుకున్నారు అడ్వాన్స్. అండ్ 600 అంటే 2000, 2 బైక్స్ తీసుకుంటాం కాబట్టి 2000 2000 4000 అనేది మేమైతే ట్రాన్స్ఫర్ చేసాము. అలా ఒకసారి బైక్ వీడియో అయితే తీసుకుందాం మనం.
సో మేమైతే టెంపుల్కి వచ్చాము. అసలు నాకు తెలిసి ఇంత ఫాస్ట్ దర్శనం నా లైఫ్లో ఎప్పుడు అవ్వలేదు, అవుతుందో కూడా తెలియదు. Within the 10 minutes of స్పాన్లో దర్శనం అయితే అయిపోయింది. దర్శనం అయిపోయింది, బయటకు వచ్చేసాము. అండ్ మేము రెడీ, ఏమంటారు, మళ్ళీ రిటర్న్ వెళ్ళడానికి కూడా రెడీ. ఇది టెంపుల్.